అందరికీ నమస్తే అండి. పార్టీలో ఒక నాయకుడిని చేర్చుకోవాలంటే ఆ నియోజకవర్గ కార్యకర్తల అభిప్రాయం కంటే, ఆ నియోజకవర్గంలో MLA గా ఉన్న నాయకుడి అభిప్రాయం కంటే, లేదా ఆ జిల్లాలో సహచర నాయకుల అభిప్రాయాల కంటే పార్టీ పెద్దలకు ప్రత్యేకమైన అభిప్రాయాలు ఉండొచ్చా? ఒకవేళ ఉన్న దిగువ స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో ఉన్న అభిప్రాయాలకు విలువనివ్వాలా, పార్టీ పెద్దల నిర్ణయాలకు విలువనివ్వాలా? ఇవన్నీ ఏలూరు మాజీ MLA మాజీ మంత్రి ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీ చేరిక సందర్భంగా లేవనెత్తుతున్న కొత్త ప్రశ్నలు. ఎందుకంటే ఏలూరు నియోజకవర్గంలో T D P cadre almost more than seventy percent accept చేయట్లా, ఆళ్ల నాని గారి చేరికను స్వాగతించట్లా, ఒప్పుకోవట్లా. ఈవెన్ MLA బడేటి చంటి గారికి కూడా ఇష్టం లేదు. కానీ పార్టీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను, పార్టీ అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని ఇప్పుడు అన్నారు. ఏమో భవిష్యత్తులో కార్యకర్తల నిర్ణయమే ఫైనల్ అని చెప్పి ఆయన బయటికి వెళ్ళే పరిస్థితి వస్తే, అంటే ఏది చెప్పలేము, ఊహించలేము. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. ఆళ్ల నాని గారిని ఉన్న పలంగా అంత అర్జెంటుగా అక్కడ కార్యకర్తలు వద్దు అంటున్నా, అక్కడ MLA వ్యతిరేకిస్తున్నా, ఆ పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వద్దు అంటున్న ఆళ్ల నాని గారిని టీడీపీలోకి తీసుకోవడం వెనక ఏం పనిచేస్తుంది అసలు? అలాగే గతంలో కూడా దెందులూరు నియోజకవర్గానికి చెందిన జిల్లా పరిషత్ చైర్మన్ గారి భర్త గంటా ప్రసాద్ గారిని కూడా అలాగే తెలుగుదేశం పార్టీలో చేరుకున్నారు చేర్చుకున్నారు. అక్కడ కూడా MLA గారికి, లోకల్ MLA గారికి అంటే ప్రభాకర్ గారికి సమాచారం లేదు, ఆయన వెళ్ళలేదు, ఆయనకి ఇష్టం లేదు. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ పెద్దల ఏకపక్ష వైఖరి కారణంగా నియోజకవర్గాల్లో క్యాడర్ డిస్టర్బ్ అవుతున్న మాట వాస్తవం. కార్యకర్తలు పనిచేస్తేనే, నాయకులు కసిగా ఉంటేనే పార్టీ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉంది. సో ఆ కార్యకర్తలను కష్టపెట్టింది ఎవరు గత ఐదేళ్ళు? ఇదే ఆళ్ల నాని గారు. ఏలూరు నియోజకవర్గంలో ఆళ్ల నాని గారు MLA గా ఉండగా, మంత్రిగా ఉండగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఆల్మోస్ట్ చాలా ఇబ్బందులు పడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఏలూరు కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు కానీ టీడీపీలో యాక్టివ్గా ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళని పోలీస్ స్టేషన్లకు పిలిపించి పోలీసులు ప్రైవేట్ పంచాయతీలు చేశారు. నువ్వు వైసీపీలో జాయిన్ అవ్వు, వైసీపీలోకి వచ్చేయని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేశారు, ప్రలోభాలు చేశారు, బెదిరించారు, భయపెట్టారు, వ్యాపారాల మీద దెబ్బ కొట్టారు, అన్నీ చేశారు. అన్నీ సైలెంట్గా జరిగాయి. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనేది ఉండకూడదు, టీడీపీ క్యాడర్ ఉండకూడదు అని ప్రయత్నించిన నాయకుడిని ఇప్పుడు టీడీపీలో చేర్చుకుంటున్నారంటే మేబీ అది అంటే పోనీ అతను ఏమైనా విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడరు, అతను పార్టీకి బాగా ఉపయోగపడతాడు, అతను జిల్లా స్థాయిలో శాస ఇప్పుడు బాలినేని గారిని జనసేన పార్టీలోకి తీసుకున్నారంటే ఒక అర్థం ఉంది. బాలినేని గారికి ఆ జిల్లా స్థాయిలో పట్టు ఉంది, ఆయనకు సొంతంగా బలం ఉంది, ప్లస్ పక్క నియోజకవర్గాలు ఒంగోలుతో సహా పక్క నియోజకవర్గాల్లో కూడా సొంత వర్గం ఉంది. కానీ ఇక్కడ ఆళ్ల నాని గారికి అంత లేదు, అంత క్యాపబుల్ లేదు. ఆయన పార్టీ వేవ్లో గెలిచిన వ్యక్తే తప్ప ఆయన సొంత ఇమేజ్తో గెలిచిన వ్యక్తి కాదు. అలాగే ఆయన మూడు సార్లు ఇక్కడ MLA గా పనిచేసినప్పటికీ, ఒకసారి మంత్రిగా పనిచేసినప్పటికీ ఏలూరుని బీభత్సంగా ఉద్ధరించేసిన పరిస్థితులు కూడా ఏమీ లేవు. ఏలూరుకి ఆయన బీభత్సంగా చేసింది కూడా ఏమీ లేదు. తమ్మిలేరుకు రక్షణ గోడ ఒకటి నిర్మించారు, అది ఏలూరుకి ఆయన చేసిన పెద్ద పని. ఇంకా అంతకుమించి ఏలూరుకి ఏం చేయాలి. ఇంకా ఇంకెంతో కొంత బడేటి బుజ్జి గారు MLA గా ఉన్న ఐదేళ్లలో కొంత పర్వాలేదు, బాగానే జరిగాయి. సో బడేటి బుజ్జి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు MLA గా ఉన్నప్పుడు బాగానే జరిగాయి. సో ఇక్కడ అంటే పార్టీ పెద్దల ఏకపక్ష నిర్ణయం కారణంగా ఇప్పుడు బాగానే ఉండొచ్చు. పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కార్యకర్తలు కూడా పార్టీని దాటి బయటకు వెళ్ళలేరు కాబట్టి, అక్కడ MLA గారు కూడా అంతకుమించి ఏమీ అనలేరు కాబట్టి ఇప్పుడు బాగానే ఉండొచ్చు. పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు ఊరికనే ఉండరుగా, ఒక ఆరు నెలలు బాగానే ఉంటారు, వన్ ఇయర్ బాగానే ఉంటారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చాప కింద నీరులాగా విభేదాలు సృష్టిస్తారుగా. వీళ్ళ వర్గం వేరు వాళ్ళ వర్గం వేరవుతుందిగా, అప్పుడు విభేదాలు వస్తాయిగా, గ్రూప్ గొడవలు స్టార్ట్ అవుతాయిగా. అప్పుడు వచ్చే ఎన్నికల్లో ఆళ్ల నాని గారికి బడేటి ఫ్యామిలీకి పడకపోతే పార్టీ ఎవరిని వదులుకుంటుంది, ఎవరిని కాదనుకుంటుంది? ఇద్దరు కలిసి పనిచేసే పరిస్థితి ఉంటుందా? దశాబ్దాల తరబడి రెండు ఫ్యామిలీకి రాజకీయంగా వైరుధ్యం ఉన్నప్పుడు, ఒకరి మీద ఒకరు పోటీ చేసుకుంటున్నప్పుడు భవిష్యత్తులో కలిసి పనిచేసే పరిస్థితి ఉంటుందా? కష్టం, దాదాపుగా పరిస్థితి ఉండే అవకాశం లేదు. సో మరి పార్టీ వాళ్ళు ఏం సందేశం ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నారు? ఇప్పుడు ఆళ్ల నాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి గారి ఫైనాన్షియల్ వ్యవహారాలు కూడా ఈయన నడిపించేవాళ్ళు అనేంతగా టాక్ ఉంది. సో వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. అటువంటి ఆళ్ల నాని గారిని చంద్రబాబు గారు హక్కును చేర్చుకొని క్యాడర్ అభిప్రాయాలకు భిన్నంగా క్యాడర్ని ఒప్పించి MLAలని బలవంతంగా ఒప్పించి చేర్చుకుంటున్నారు అంటే వాళ్ళకి వాళ్ళకి ఎంత పెద్ద డీల్ జరిగింది, ఎంత పెద్ద లాబింగ్ జరిగింది, ఎంత పెద్ద పైరవి జరిగింది, ఎన్ని ఒత్తిళ్లు ఉన్నాయనేది అర్థం చేసుకోవచ్చు. సో పార్టీ ఇలాగే పార్టీ పై స్థాయిలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే మాత్రం గ్రౌండ్ లెవెల్లో దెబ్బతింటారు. అది ఆ ఎఫెక్ట్ ఇప్పుడు తెలియదు, భవిష్యత్తులో తెలుస్తుంది అనమాట. చూద్దాం. Thank you.